కరీంనగర్లో డాక్టర్ బాబు జగ్జీవన్రాం జయంతి వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు డాక్టర్ బాబు జగ్జీవన్రాం చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం పలువురు నాయకులు మాట్లాడుతూ ఆయన సేవలను కొనియాడారు. కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
పూజ్య బాబూజీ జగ్జీవన్ రామ్ గారి యొక్క వర్ధంతిని జిల్లా కాంగ్రెస్ కమిటీ కార్యాలయంలో మరియు విగ్రహం దగ్గర జరుపుకోవడం జరిగింది. ముఖ్య అతిథిగా సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు గౌరవనీయులు హాజరు కావడం జరిగింది. జగ్జీవన్ రామ్ గారు ఈ దేశంలో ఉప ప్రధాని నుంచి మొదలుకుంటే కేంద్ర మంత్రులు కానీ అన్ని మంత్రులకు న్యాయం చేశారు. దేశంలో ఉన్న పేద ప్రజల హక్కుల కోసం, దళిత వర్గాల యొక్క హక్కుల కోసం నిరంతరం కృషి చేసినటువంటి మహానేత. వారి యొక్క వర్ధంతి సందర్భంగా వారు చూపిన బాటలో మేమందరం పయనించి ఈనాడు యువత వారిని ఆదర్శంగా తీసుకొని ముందు నడవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
జగ్జీవన్ రామ్ గారి విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నగర అధ్యక్షులు, అదేవిధంగా సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు హాజరు కావడం జరిగింది. అత్యంత సుదీర్ఘకాలం ఈ దేశంలో పార్లమెంటేరియన్గా పనిచేసిన ఒక దళిత నాయకునిగా జగ్జీవన్ రావు గారికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. రక్షణ శాఖ మంత్రిగా, వ్యవసాయ శాఖ మంత్రిగా వారు తీసుకొచ్చిన సంస్కరణలు ఏదైతే ఉందో ఈ దేశానికి ఇప్పటికీ కూడా ఆర్థికంగా వెనుదనుగా నిలుస్తూ ఉన్నాయి. దళిత జాతి అభ్యున్నతి కోసం జగ్జీవన్ రామ్ గారు చేసిన కృషి కూడా నిజంగా మరవలేంది. వారి కుమార్తె మీరా కుమార్ గారు కూడా కాంగ్రెస్ పార్టీ నాయకురాలుగా, గతంలో స్పీకర్గా తెలంగాణ రావడంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తిగా ఇప్పటికీ కూడా వారిని గుర్తిస్తూ ఉన్నాం. కాబట్టి జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను కొనసాగిస్తూ దళిత జాతి అభ్యున్నతికి వారు చేసిన కృషిని కొనియాడుతూ.